హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే you versus third party. అంటే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు అని మీకు తెలిస్తే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ ఏంటి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ యొక్క ఫ్యూచర్ ఏంటి, అంటే వాళ్ళది థర్డ్ పార్టీ యొక్క రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అసలు వాళ్ళ రిలేషన్ ఉంటుందా లేదా వెళ్ళిపోయే వాళ్ళిద్దరు విడిపోయే ఛాన్స్ ఉందా. సో ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, మనీ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, because అది చాలా ఎక్కువ మందికి రికమెండేషన్లోకి వెళ్తుంది మీరు లైక్ చేయడం వల్ల. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వరకేనండి, ఒక్క రాశికనే కాదు. సో మీకు రీడింగ్ రెజినేట్ అవ్వడం ఇంపార్టెంట్. మీ రాశి పేర్లు వచ్చినాయా లేదా అన్న సెకండరీ. సో ఫస్ట్ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో ఈ సైడ్ వచ్చేసి థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్, ఓకే, అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, దాని తర్వాత ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఇది పాజిటివ్ న్యూస్, because third పార్టీకి మీ పర్సన్కి మధ్య చాలా ఇష్యూస్ ఉన్నట్టు నాకు కనిపిస్తున్నాయి. Five of swords, the tower and three of swords. So me person ఇప్పటివరకు థర్డ్ పార్టీతో కలిసి ఉండి మిమ్మల్ని హర్ట్ చేసినా, మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా, ఇప్పుడైతే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఓకే, సో వాళ్ళిద్దరి మధ్య ఆల్మోస్ట్ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనే వరకు గొడవలు జరుగుతున్నాయి. సో మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ గురించి అయితే అంత హోప్ఫుల్ సిచ్యువేషన్లో లేరు. మేబీ మీ పర్సన్ థర్డ్ పార్టీకి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు, అందుకే ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు. Three of swords energy.
ఇంకా రిలేషన్షిప్ మొత్తం అయిపోయింది అన్నట్టే మీ పర్సన్ ఎనర్జీ చూస్తే నాకు అనిపిస్తుంది. అంటే ఇంకా మా రిలేషన్ ఎండ్ అయిపోయింది, నేను తనకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాను, బట్ నాకు తిరిగి తన దగ్గర నుంచి ఏమీ రాలేదు, తను నన్ను చీట్ చేసింది అనే విధంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ చీట్ చేసింది మీ పర్సన్ అన్నట్టు. సో ఖచ్చితంగా మీ పర్సన్కి రైట్ now third party గురించి అయితే అంత పాజిటివ్ ఇంప్రెషన్ అయితే లేదు. మేబీ మీకు చెప్పకపోయి ఉండొచ్చు, బట్ వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ అనేది అంతగా బాగాలేదు. వాళ్ళిద్దరి మధ్య రైట్ now ఇప్పుడు మేబీ చిన్న చిన్నగా స్టార్ట్ అయినా వెరీ సూన్ అది చాలా పెద్దగా అయిపోయే అవకాశం కనిపిస్తుంది. లైక్ పెద్దగా గొడవ జరగడం కానీ లేదా చాలా పెద్ద సెపరేషన్ వచ్చేలా అయితే కనిపిస్తుంది. సిచ్యువేషన్ అయితే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య అయితే అంతగా బాగాలేదు. మీ గురించి ఇప్పుడు రైట్ now పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు మీ person. Queen of Swords, Six of Wands and King of Cups. So మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, తను నాకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది, నేనంటే తనకు చాలా ఇష్టం, బట్ నేను తనని చాలా హర్ట్ చేశాను, తనకి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారనమాట. సో తను చేసిన మిస్టేక్ తనకు అర్థమవుతుంది మీ పర్సన్కి. సో రైట్ now ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలి అనే థాట్ అయితే ఉంది. మేబీ మీరు ఇద్దరు కలిసే ఉండొచ్చు, బట్ మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మ్యారేజ్, ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీ మ్యారేజ్ని నిలబెట్టుకోవాలి, ఇంకా థర్డ్ పార్టీ గురించి ఆలోచించకూడదని ప్రస్తుతానికి అనుకుంటున్నారు. సో మీరంటే మీ పర్సన్కి ఇష్టం మొదలైంది. ఒకవేళ మీతో ఇష్టంగా లేరు అన్నట్లయితే ఖచ్చితంగా మీ వాల్యూ ఏంటో మీ పర్సన్కి తెలిసి వచ్చింది. King of cups. So చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో మీతో స్టబన్గా ఉండకూడదు. మేబీ మీతో ఇప్పుడు రైట్ now కొంచెం కోపంగా ఉంటున్నా అటువైపు జరిగే సిచ్యువేషన్ ఎనర్జీని మీ మీద చూపిస్తున్నారు ఏం చేయలేక, బట్ మీ వాల్యూ తెలిసి వచ్చింది, మీరంటే ఇష్టం మొదలైంది అండ్ ఈ రిలేషన్షిప్ని అయితే వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. సో ఇంటెన్షన్స్ కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయని, థర్డ్ పార్టీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ థర్డ్ పార్టీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయో చూద్దాం. అండ్ మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి చెప్పనా? థర్డ్ పార్టీ గురించి అయితే సేమ్ ఫీలింగ్స్ని బట్టి ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. వావ్. సో ఇది ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకు ఇది చాలా చాలా పాజిటివ్ న్యూస్ అండి. సో థర్డ్ పార్టీ విషయంలో ఇప్పుడు రైట్ now కొంచెం లాజికల్గా థింక్ చేస్తున్నారు, అసలు నేను చేస్తుంది కరెక్టా కాదా. ఒకవేళ ఇక్కడ థర్డ్ పార్టీ వేరే ఫ్రెండ్ లేదా పేరెంట్స్ అయితే కనుక ఇన్నాళ్ళు పేరెంట్స్ మాట విని మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీ పర్సన్లో ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. సో వాళ్ళతో కూడా కొంచెం స్ట్రబన్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే. లేదు బయట వ్యక్తి ఫ్యామిలీ మెంబర్ కాదు అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో చాలా కఠినంగా ఉండాలి. అండ్ తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని వాళ్ళ విషయంలో కంట్రోల్ చేసుకోవాలి థర్డ్ పార్టీ విషయంలో అని ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకునేలా కనిపిస్తున్నారు. Because intentions నెగిటివ్గానే వచ్చాయి, ఫీలింగ్స్ నెగిటివ్గానే వచ్చాయి. సో ఖచ్చితంగా మీ పర్సన్కి ఒక రియలైజేషన్ అయితే స్టార్ట్ అయింది. మీరేంటి, మీ మీరు ఇచ్చే వాల్యూ ఏంటి అండ్ ఈ పర్సన్ ఇచ్చే వాల్యూ ఏంటి, థర్డ్ పార్టీ ఇచ్చే వాల్యూ ఏంటి, రెండు కంపారిజన్ చేసుకుంటున్నారు. మీ పర్సన్కి ఒక రియలైజేషన్ అయితే స్టార్ట్ అయిందండి. అండ్ మీ గురించి ఇంటెన్షన్స్ వచ్చేసి 8 of wheels, ace of wheels and knight of swords. Yes, మీరు ఈ రిలేషన్షిప్ కోసం చాలా చేశారు. అంటే మీరు 100% తనకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేశారు. మొత్తం రిలేషన్షిప్ని మీరే కాపాడారు. ఫైనాన్షియల్గా ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ కిడ్స్ అయితే కిడ్స్ గురించి మీరే టేక్ కేర్ చేశారు. ఫైనాన్షియల్గా మీరు సపోర్ట్ చేస్తూ వచ్చారు. అలాగే రిలేషన్షిప్ ఇప్పటి వరకు ఉండడానికి కారణం కూడా మీరే అని మీ పర్సన్ రియలైజ్ అయ్యారు. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. వావ్, ఇక్కడ థర్డ్ పార్టీ గురించి తనకు ఒక కనువిప్పు అయితే కలిగింది. సో మీ గురించి ఖచ్చితంగా రియలైజ్ అయ్యారు. సో ఇప్పుడు కూడా తను ఏమని ఆలోచిస్తున్నారంటే ఇప్పటి నుంచి రిలేషన్షిప్ తను ఏం చేయగలరు అన్నది ఆలోచిస్తున్నారు. మీకు ఎలా సపోర్ట్ ఇవ్వాలి, ఫైనాన్షియల్గా కూడా తన వంతు వరకు తను ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. చాలా earth energy and air energy ఉన్నాయి. వావ్, నాకైతే చాలా పాజిటివ్ రీడింగ్ కింద కనిపిస్తుంది. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. థర్డ్ పార్టీకి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీకు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. సో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు థర్డ్ పార్టీ అండ్ మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూడండి. ఇక్కడ కూడా క్లారిటీగా ఉంది. tarot అంటే చాలామంది నమ్మరు, బిలీవ్ చేయరు. బట్ చూడండి, నేను ఏదైతే చెప్తూ వచ్చానో మీ ముందే కార్డ్స్ పుల్ చేస్తూ వచ్చాను. ఫీలింగ్స్ నెగిటివ్ వచ్చాయి థర్డ్ పార్టీ గురించి, ఇంటెన్షన్స్ నెగిటివ్ వచ్చాయి. ఇప్పుడు యాక్షన్ కూడా. సో మీ పర్సన్ ఇక్కడ యాక్షన్ తీసుకో, ఎస్ because me person తనకి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండడం వల్ల త్వరగా గివ్ అప్ ఇవ్వట్లేదు. బట్ ఇక్కడ తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. 4 of wheels. Me person ఈ థర్డ్ పార్టీ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, యాక్షన్ తీసుకోకూడదు అని అయితే ఆలోచిస్తున్నారు. ఈవెన్ దో తను తీసుకోవాలన్నా ఎక్కడో ఒక చోట అనిపిస్తున్నా తీసుకోకూడదు. Because నేను చాలా హానెస్ట్గా ఉన్నాను, బట్ థర్డ్ పార్టీ అన్నది వీళ్ళతో హానెస్ట్గా లేరు అని వీళ్ళు భావిస్తున్నారు మీ పర్సన్. సో అందువల్ల ఇక్కడ తను యాక్షన్ తీసుకోకూడదు, ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. బట్ మీ విషయంలోకి వచ్చేసరికి chariot, sun and 2 of cups. తనకి కరెక్ట్ పర్సన్ మీరని, తన సోల్మేట్ మీరని, ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, బట్ ఇప్పుడు తనకి వాల్యూ తెలిసి వచ్చింది. సో మీ దగ్గరికి వస్తున్నారు. అది కూడా స్లో మూవింగ్ ఇక్కడ చారియట్ కూడా. So but sun card. So మీరంటే ఏంటో తనకు బాగా తెలిసి వచ్చింది, అదైతే నేను చెప్పగలను. Because the sun with chariot, sun అంటే ఏంటంటే మొత్తం హోల్ tarotలోనే పాజిటివ్ మేజర్ ఆర్కానా. సో ఇప్పటి నుంచి మీరే తన హ్యాపీనెస్, మీరే తన సన్షైన్. సో ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేస్తారు. అపాలజీ కూడా చెప్పచ్చు. Because తనకు ఒక రియలైజేషన్ వచ్చింది, థర్డ్ పార్టీతో ఉంటున్నారని తెలిసినా మీరు ఇంకా తను యాక్సెప్ట్ చేయడం, బట్ ఇప్పుడు థర్డ్ పార్టీకి తను అంత ఇంపార్టెన్స్ ఇచ్చినా అక్కడ థర్డ్ పార్టీ సరిగ్గా రెసిప్రోకేట్ అవ్వకపోవడం, బట్ మీరు ఎప్పుడు మీ పర్సన్ గురించి పాజిటివ్గానే ఆలోచించడం. ఇక్కడ మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకున్నారు, ఖచ్చితంగా సూన్ యాక్షన్ తీసుకుంటారు, తన ఫీలింగ్స్ అన్ని మీతో ఎక్స్ప్రెస్ చేస్తారు, మీకు ఇవ్వాల్సిన వాల్యూ మీకు ఇస్తారు. సో అసలు థర్డ్ పార్టీతో రిలేషన్ బ్రేక్ అయిపోయి ఆల్రెడీ బ్రేక్ అయిపోయే స్టేజ్లోనే ఉంది. బట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, స్ట్రాంగ్ leo ఎనర్జీ సింహరాశి, are cancer water sign అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీతో రిలేషన్షిప్ అనేది ఎలా ఉంటుంది, ఫ్యూచర్ మీతో ఎలా ఉంటుంది చూద్దాం. యా, సో థర్డ్ పార్టీ విషయంలో అయితే ఫ్యూచర్ అయితే క్రాస్ రోడ్స్, అంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా వెళ్ళదా అనే ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే ఉంటుంది near future energy. At the same time ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫ్యామిలీస్ అంటే అటు థర్డ్ పార్టీ ఫ్యామిలీ కావచ్చు, ఇక్కడ మీ పర్సన్ ఫ్యామిలీ అంటే మీరైనా అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడైతే నాకు పాజిటివ్ అవుట్కమ్ అయితే లేదు. నియర్ ఫ్యూచర్లో వీళ్ళిద్దరూ చాలా స్ట్రబన్గా ఉంటారు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళిద్దరూ ఒక క్రాస్ రోడ్స్లో ఉంటారు. ఒక రిలేషన్షిప్ ఒక స్టక్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. At the same time families involvement, families గురించి ఆలోచించే సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. సో ఇది వాళ్ళకి నెగిటివ్, మీకు పాజిటివ్. అండ్ మీ విషయంలో Hierophant, nine of wheels and eight of swords. Eight of swords ఒకసారి క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ ఏదైతే చేశారో దాని గురించి ఆలోచిస్తూ చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతారు, స్టక్ ఎనర్జీలో ఉంటారు. బట్ ఇక్కడ హెర్ఫంట్ అంటే మ్యారేజ్ కార్డ్, ఖచ్చితంగా మ్యారేజ్ అనే రిలేషన్ నిలబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మ్యారేజ్, మీ ఇద్దరికి మ్యారేజ్ అవ్వకపోయినా మీ పర్సన్ ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి ఒక అనే ఇంటెన్షన్ ఉంది, కమిట్మెంట్ ఇవ్వాలని ఒక ఇంటెన్షన్ ఉంది, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వాలని ఒక ఇంటెన్షన్ ఉంది. బట్ తను ఎక్కడో అంటే మీరు రెడీగా ఉన్న మీ పర్సన్ ఎక్కడో ఒక చోట బ్లాక్ ఎనర్జీలో ఉన్నారు ఖచ్చితంగా. సో అసలు మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. అవుట్కమ్ అయితే ఎస్ పాజిటివ్ ఉంది, బట్ ఇక్కడ కొంచెం స్టక్ ఎనర్జీ ఉంది మీలో. సో మీ ఫీలింగ్స్ కూడా చూస్తే ఒక క్లారిటీ వస్తుంది మనకి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
చూడండి, మీరు మీ పర్సన్ కావాలని అనుకుంటున్నారు. Three of wands, judgement and four of wands, three of wands and four of wands. ఖచ్చితంగా స్టెబిలిటీ, రీయూనియన్. ఇక్కడ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. బట్ జడ్జ్మెంట్, మీరు ఆల్రెడీ ఎప్పుడో డెసిషన్ తీసుకున్నారు, మీరు మీ పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మీకు ఈ రిలేషన్షిప్ కావాలి అని. సో మీకైతే ఎస్, మీకైతే రీకన్సిలేషన్ కావాలి, స్టెబిలిటీ కావాలి. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నట్టయితే ఎస్, మీకు మ్యారేజ్, ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. యా, సో ఇక్కడ అవుట్కమ్లో, మీ అవుట్కమ్లో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఒక చిన్న బ్లాకేజ్ కనిపిస్తుంది, కమ్యూనికేషన్ బ్లాకేజ్. Because మీలో చాలామంది కమ్యూనికేషన్లో లేరు ఇప్పటి వరకు ఉన్న on and off communication. Once మీరు ఈ కమ్యూనికేషన్ బ్లాకేజ్ నుండి బయటకు పడితే ఖచ్చితంగా చాలా ఇష్యూస్ అనేవి రిజాల్వ్ అవుతాయి. మీ ఫీలింగ్స్ అనేవి మీలో పెట్టుకోకుండా మీరైనా మీ పర్సన్ అయినా ఎక్స్ప్రెస్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఇద్దరు రీకన్సిలేషన్ అవుతారు. అట్ the same time రిలేషన్షిప్లో స్టెబిలిటీ అనేది వస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా వస్తుంది. సో ఇది you versus third party అనే రీడింగ్. ఎవరైతే థర్డ్ పార్టీ వల్ల బాగా సఫర్ అవుతూ ఉన్నారో సో మీకు ఇది గుడ్ న్యూస్ కిందే. ఈ రీడింగ్ మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంది. సో ఈ రీడింగ్ని క్లైమ్ చేయండి. అండ్ టెంపరెన్స్, ఎవరైతే పేషెన్సీగా మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్ రావాలని ఎప్పటి నుంచో చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తూ ఉన్నారో యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీని భరించి చాలా పేషెన్సీగా వెయిట్ చేసి ఎవరైతే ఒక సక్సెస్ కోసం కానీ ఒక రిలేషన్షిప్లో ఒక మంచి జరగడానికి కానీ మీరు చాలా ఓపిక పట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ రీకన్సిలియేషన్, మీకు సక్సెస్ అన్నది రాబోతుంది. అది కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. ఫైనల్లీ మీరు ఏదైతే ఇన్నాళ్ళు వెయిట్ చేశారో ఆ వెయిటింగ్ తగ్గ ఫలితం అయితే మీకు రాబోతుంది. సో ఇక్కడ మెసేజ్ అదే, సెవెన్ ఆఫ్ వీల్స్ అంటే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చాలా పేషెన్సీగా ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ కోసం, ఒక న్యూ ఛాన్స్ కోసం, ఒక న్యూ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్, సో మీకు అది రాబోతుంది. సో మీ వెయిటింగ్ యొక్క మీరు అంత వెయిట్ చేసిన మూలాన ఆ వెయిటింగ్ తగ్గ ఫలితం అయితే రాబోతుంది. సో ఇది మీకు messages. So energy oracle messages కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎక్స్ సైన్. కాంట్రాక్ట్, ఇక్కడ మీరు చాలా మందికి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time ఎవరైనా లా పరంగా ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటే మీకు జస్టిస్ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్ అంటే మీ ఫీలింగ్స్ కానీ మీ ఎమోషన్స్ కానీ మీ బ్యాలెన్స్లో ఉంచుకోవాలి. అట్ the same time me personal లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. And healer of the ages under the deck. So మీకు ఎదుటి వాళ్ళని హీల్ చేసే శక్తి ఉంది, బట్ దానికన్నా ముందు మీరు కంప్లీట్గా హెల్తీగా ఉన్నారు, లైక్ మెంటల్ హెల్త్. ఫస్ట్ మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు హీల్ అయ్యి అప్పుడు ఎదుటి వాళ్ళని హీల్ చేయాలి. ఓకే, The end of a tough cycle approaches, full moon in Capricorn. ఎవరైతే ఒక టఫ్ సైకిల్లో ఉండి ఈ సిచ్యువేషన్ ఎప్పుడు వెళ్ళిపోతుంది, మేము ఎప్పుడు ఈ బాధల నుంచి బయటపడతామని ఆలోచిస్తూ ఉంటారో, సో ఈ సైకిల్ అనేది వెరీ సూన్ ఎండ్ అవబోతుంది. And be bold and make the first move. So మీరు ఏదైనా చెయ్యాలి అనుకుని ఎప్పటి నుంచో యాక్షన్ తీసుకోవాలా వద్దని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ వాళ్ళకి మెసేజ్, ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. The answers you need are coming. మీరు ఏదైతే దాని గురించి ఒక సొల్యూషన్ గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటారో ఆ సొల్యూషన్ మీకు దొరకబోతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.